Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనం పులగన్నము, పచ్చి పులుసు, చట్నీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, మన ఆరోగ్యానికి కూడా మంచిదండి. వారానికి ఒకసారి ఇలా చేసుకొని తింటే మనము, మన పెద్దవాళ్ళు వారానికి ఒకసారి ఇలా చేసి పెట్టేవాళ్ళు. ఈ పచ్చి పులుసు అనేది కూడా చాలా మంచిదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దీంట్లో నువ్వులు, బుడ్డలు అవన్నీ వేసి చేస్తాం కాబట్టి, బెల్లము అన్నీ వేసి చేస్తాం కాబట్టి చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ముందుగా మనం ఒక చిన్న బాల తీసుకొని మనం పెసరపప్పును అండి, ఒక 2 స్పూన్లంతా పెసరపప్పును వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా దూరగా వేయించుకున్నాక పక్కన పెట్టేసుకొని ఈ గ్లాస్తో 2 గ్లాసుల బియ్యం తీసుకుంటున్నాను. 2 గ్లాసుల బియ్యం ఒక సర్వలో వేసేసి ఆ పెసరపప్పును కూడా దాంట్లో వేసేసి బాగా కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత ఒక 2 గ్లాసులకి 4 గ్లాసుల వాటర్ వేసి పెట్టుకోవాలండి మనము. ఇలా నాని పెట్టేసుకోవాలి మనం ముందరనే. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ఆ సర్వని పెట్టేసుకుందాము మనము. ఇలా ఉడుకు పట్టేటప్పుడు ఒక సగం గుప్పెడంత ఉప్పును తీసుకొని వేసుకోవాలి. ఇలా ఉడుకు పట్టేటప్పుడే మనము మన మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మనకు తొందరగా దగ్గర అయిపోయి బియ్యం అనేది, అన్నం అనేది ఉడకకుండా బియ్యం బియ్యంగా ఉంటుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకు దగ్గర పడేసిందని అన్నం అనేది దగ్గర వచ్చేసింది. ఒకసారి ఇప్పుడు ఇలాగ బాగా కలిపేసుకోవాలి. ఒకసారి ఇలా మొత్తం కలిపేసుకుందాము. ఇలా కలిపిన తర్వాత మనము ఒక స్పూన్ అంతా నెయ్యి తీసుకొని చుట్టూ వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత మనము మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని మనము అన్నాన్ని మగ్గించుకోవాలి. ఇప్పుడు మనకు పులగన్నం అనేది రెడీ అయిపోయిందండి. పులగన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం చట్నీ తయారు చేసుకుందాము. ముందుగా పచ్చిమిర్చిని ఒక బాణలో వేసుకొని బాగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ ముక్కల్ని కూడా వేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని బాణని పెట్టేసుకోవాలి స్టవ్ మీద. ఇప్పుడు వచ్చేసి కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఉల్లిగడ్డల్ని బాగా మగ్గనివ్వాలి. ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ప్లేట్ మూసేసుకొని మగ్గనిచ్చుకుందాము.
ఇలా ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత టమాటా ముక్కలను కూడా కట్ చేసుకొని వేసుకుందాము. దీంట్లోకి కొంచెం చింతపండును కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాము. మనకు మొత్తం మగ్గిపోయి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జాడ తీసుకొని మనం పల్లీల పొడిని వేసుకుందాము. బుడ్డల పొడి అంటాం కదా. కొంచెం వేసుకున్న తర్వాత మనం పచ్చిమిర్చి అవెల్లా మగ్గించుకున్నాం కదా, అవెల్లా వేసేసుకోవాలి. తర్వాత ఉప్పుని వేసుకుంటున్నాను. తగినంత ఉప్పు చూసుకొని వేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. మనకు చట్నీ అనేది కూడా రెడీ అయిపోయిందండి. మనం ఒక గిన్నెలో తీసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనం పచ్చి పులుసు తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న బాల పెట్టేసుకొని నువ్వులు వేసుకున్నాను. ఒక చిన్న సగం కప్పుకు తీసుకొని వేసుకుంటే సరిపోతుందండి. ఒక కప్పుకు సగానికి నువ్వులు అనేటివి ఇలా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మిక్సీ జాడలో వేసేసుకుందాం ఈ నువ్వులు అనేటివి. తర్వాత వచ్చేసి దీంట్లోనే మనం పల్లీల పొడిని కొంచెం వేసుకుందాము. ఇలా పొడి లేకుంటే పల్లీల నూనె వేసుకొని మనం మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి కొంచెం బెల్లం వేసుకుందాము. ఇలా చిన్నగా చేసుకొని ఈ బెల్లాన్ని కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మెత్తగా పట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చింతపండును ముందుగానే నానబెట్టుకోవాలండి మనము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ చింతపండు రసాన్ని వేసేసుకుందాము. ఈ చింతపండు రసం మనం చూసి వేసుకుంటే సరిపోతుంది, టేస్ట్ సరిపోయినంత. తర్వాత మనం మిక్సీ పట్టేసుకుందాం కదా, నువ్వులు పల్లీలు అవన్నీ ఆ పొడిని వేసేసుకోవాలి ఆ చింతపండు రసంలో. తర్వాత కొంచెం రుచికి సరిపడేంత ఉప్పుని వేసుకుందాము. కారం ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇలా చిన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కల్ని వేసుకోవాలి. ఒక 2 ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటాయి.
ఇప్పుడు వచ్చి ఒకసారి బాగా కలిపేసుకుందాము. కొన్ని వాటర్ వేసుకొని ఒక పెద్ద గ్లాస్ వాటర్ తీసుకొని వేసుకొని ఇలా బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనం తిరువాత వేసుకుందామండి పచ్చి పులుసు. దాంట్లోకి స్టవ్ వెలిగించుకొని ఒక బాల పెట్టేసుకొని ఒక సగం గంట ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అనేది వేడిన తర్వాత మినపప్పు ఒక స్పూన్ అంత మినపప్పును వేసుకొని జీలకర్ర వేసుకున్నాను, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుందాము. ఈ తిరువాతను ఈ పచ్చి పులుసులోకి వేసేసుకుందాము. ఇలా తిరువాత వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం మొత్తం. మనకు పచ్చి పులుసు అనేది కూడా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈ పులగన్నం చట్నీ పచ్చి పులుసు అనేది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Support మన ఛానల్ని సపోర్ట్ చేయండి.